ఒకప్పుడు ఇండస్ట్రీ రికార్డులు కొల్లగొట్టిన పూరి జగన్నాధ్ ఇప్పుడు కెరీర్లో పూర్తిగా వెనుకబడ్డారు. స్టార్ హీరోని చూసి ఫ్యాన్స్ సినిమాలకు రావడం కామన్. కానీ ఈ ట్రెండ్ను టాలీవుడ్లో మార్చేసిన ఘనత ఆర్జీవీది అయితే ఆర్జీవీ శిష్యుడిగా పూరి ఆ ట్రెండ్ను కొనసాగించారనే చెప్పాలి. పూరి సినిమా అంటే అదిరిపోతుంది అనే మార్క్ సెట్ చేసుకున్న పూరి జగన్నాధ్ స్టార్ హీరోలు వారి వారసులు సైతం తన వైపు చూసేలా చేసుకున్నారు. అయితే ఇదంతా ఒకప్పుడు. కానీ ఇప్పుడు పూరి సినిమానా అనే డౌట్ పడే పరిస్థితి ఏర్పడింది. అందుకు తగినట్టుగానే ఆయన తాజా సినిమాల ఫలితాలు ఉన్నాయి. లైగర్ ఫ్లాప్తో పూరికి ఆఫర్లు కష్టమే అనుకోగా రామ్తో డబుల్ స్మార్ట్ చేసి ఉన్న కాస్త ఇమేజ్ నాశనం చేసుకున్నారు. ఇక పూరిని నమ్మి ఏ హీరో అయినా డేట్స్ ఇవ్వడం కష్టం అనుకునేలోగా పూరి ఒక క్రేజీ కాంబో సెట్ చేసుకున్నారు. ఈసారి కోలీవుడ్ స్టార్ తో పూరి సినిమా ఉండబోతోంది. అది కూడా అలాంటి లాంటి స్టార్ కాదు. కోలీవుడ్ లో స్టార్డమ్ తో పాటు హిట్లను కూడా కొనసాగిస్తున్న మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతితో పూరి ఒక క్రేజీ సినిమా చేస్తున్నారని తెలుస్తోంది. పూరి డౌన్ ఫాల్ గురించి తెలిసి కూడా విజయ్ సేతుపతి ఛాన్స్ ఇవ్వడం చూస్తేనే ఒక స్టార్ గానే కాకుండా ఒక గొప్ప మనసున్న వ్యక్తిగా ఆయన తానేంటో రుజువు చేసుకున్నారు. ఎందుకంటే పూరి నుంచి పోకిరి, శివమణి లాంటి హిట్స్ అందుకున్న హీరోలు సైతం ఇప్పుడు పూరికి అవకాశం ఇవ్వడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. అలాంటిది ఇప్పటి వరకు పూరి డైరెక్షన్లో చెయ్యని ఒక సెల్ఫ్ మేడ్ స్టార్ అయినటువంటి విజయ్ సేతుపతి పూరికి ఛాన్స్ ఇవ్వడం గొప్ప విషయమనే చెప్పాలి. అయితే పూరి జగన్నాధ్ ఈసారి విజయ్ సేతుపతి తన మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ హిట్ విజయ్ కంటే పూరి జగన్నాథ్కే చాలా ముఖ్యం. ఇంత మంచి అవకాశాన్ని పూరి వినియోగించుకోకపోతే తన కెరీర్ ప్రశ్నార్థకం కావడం ఖాయం. ఇక పూరి జగన్నాధ్ విజయ్ సేతుపతి కలిసి బెగ్గర్ అనే సినిమా చేయబోతున్నారని తెలుస్తోంది. ఈ సినిమాతో పూరి తన అసలు సిసలు మెంటల్ మాస్ ఏంటన్నది చూపిస్తాడని అంటున్నారు. పూరి ట్రాక్ తప్పాడని గట్టిగా వినిపిస్తున్న నేపథ్యంలో మళ్లీ ట్రాక్ లోకి వచ్చే కథతోనే ఈసారి సినిమా చేస్తున్నాడని తెలుస్తోంది. అంతేకాదు, విజయ్ సేతుపతికి పాన్ ఇండియా లెవెల్లో ఉన్న క్రేజ్ ని దృష్టిలో పెట్టుకుని ఈ సినిమా చేస్తున్నాడని టాక్. మరి పూరితో విజయ్ సేతుపతి చేతులు కలిపి చేస్తున్న ఈ సినిమా ఎలా ఉంటుందో చూడాలి. ఈ సినిమా జూన్ నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుందని తెలుస్తోంది.